సెలబ్రిటీలుగా ఉన్నవాళ్ళు తాము ఏ పని చేసినా 1కి 10 సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే రోడ్డును పెట్టేస్తారు, నవ్వుల పాలు చేసేస్తారు, విపరీతంగా ట్రోల్ చేస్తుంటారు. ఇప్పుడు అదే పరిస్థితి వంగవీటి రాధాకు వచ్చింది. ఎందుకంటే రాధా గారితో ఇదిగో ఇక్కడ చూడండి, చాలామంది కలిశారు. ఆయన ఫంక్షను, వాళ్ళ కుమార్తె గారాల పట్టి, ఆమె ఉయ్యాల వేడుక, ఉయ్యాల వేడుకలో ఎంతోమంది వచ్చారు. అందులో ఈయన చూడండి, నాని గారు, ఆయన ఇదిగో ఇక్కడ మనం ఇమేజ్లు చూస్తున్నారా? ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ట్రోల్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ఆయన ఫంక్షన్ చేసుకున్నారు, వంగవీటి కుటుంబంలోకి వారసురాలు వచ్చింది, చాలా ఆనందంగా ఉన్నారు. కానీ బయట వచ్చిన ట్రోల్స్ అన్నీ ఏంటంటే, రాధా ఇదేం పని, నువ్వు వాళ్ళిద్దరిని ఎలా పిలుస్తావు వేడుకలకి, వాళ్ళతో నువ్వు ఎలాగా ఫోటోలు తీయించుకుంటావు అంటే, ఇప్పుడు సమాజంలో ఎలా అయిపోయిందంటే ఆయనకి వాళ్ళ స్నేహితులు అన్న ఆలోచనతో పిలుస్తుంటారు. మొదటి నుంచి కష్టాల్లో అవనియండి, సుఖాల్లో అవనియండి, రాజకీయంగా సక్సెస్ అయినప్పుడు కానీ ఫెయిల్యూర్ అయినప్పుడు కానీ కొంతమందితోటి కొంత బంధుత్వం ఉంటుంది, మిత్రత్వం ఉంటుంది. ఆ మిత్రత్వమే ఇప్పుడు వీళ్ళకి పనిచేసిందేమో. కానీ చాలామంది తెలుగుదేశం శ్రేణులకి, తెలుగుదేశం తెలుగు మహిళలు కావనియండి, లేదా తెలుగు తమ్ముళ్ళు కావనియండి, చాలామంది రాజకీయ నాయకులకి ఇది అస్సలు నచ్చట్లేదు. ఏ రకంగా నువ్వు పిలుస్తావు వాళ్ళని, వాళ్ళ గురించి నీకు తెలియదా? మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా మాట్లాడారు, ఏ రకంగా అవమానించారు, ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు, వల్లభనేని వంశీ అవనియండి, కొడాలి నాని అవనియండి, అలాంటి వాళ్ళతోటి నువ్వు ఒక స్టేజ్ పెంచుకుంటే ఈ రకంగా, లేకపోతే ఆ కార్యక్రమంలో ఆ విందు వినోదాలతోటి నువ్వు అలాగ ఉంటావా అంటే, తెలుగుదేశం పార్టీలో ఉంటే మరి వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళని పిలకూడదా? పిలవచ్చు. కానీ రాధా పిలిచిన వాళ్ళు కొడాలి నాని, వల్లభనేని వంశీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మిగతా నాయకులు వచ్చినా అది పెద్ద అబ్జెక్షన్ ఉండదు. వీళ్ళ మీదే ఎందుకు వాళ్ళు ఆగ్రహంగా ఉన్నారు అంటే, వీళ్ళు మాట్లాడిన మాటలు, వీళ్ళు చేసిన చేతలు ఒకటా రెండా? ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని అవనియండి, తల్లి లాంటి భువనేశ్వర్ గారిని, తల్లి అంటే వయసు రీత్యా పెద్దవాడిని, ఆవిడ్ని కూడా వదలకుండా ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోవడం. మరొక పక్క కూటమిలో ఉన్న pawan kalyan గారిని, రాధా గారి సామాజిక వర్గమైన pawan kalyan గారిని ఏ రకంగా వీళ్ళు తక్కువ చేసి మాట్లాడేవారు. మరి అలాంటి వ్యక్తిని ఈయన తీసుకొచ్చి ఈ ఫంక్షన్లో వాళ్ళకి ముందు వరుసలో ప్రయారిటీ ఇస్తే అది కంటికింపుగా ఉంటున్నది.
ఇక స్నేహం అంటే ఇదేరా, స్నేహమేరా శాశ్వతం, ఇది ఒకప్పుడు మాట. ఇప్పటి రాజకీయాల్లో అస్సలు ఇది సెట్ కావట్లేదు. పదవుల కోసం నేతలు అటు ఇటు మారడం కామన్. స్నేహం కన్నా పదవులే మిన్న అంటున్నారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో కొత్త ట్విస్ట్. ఒకే ఫ్రేమ్లో కొడాలి నాని, వంశీ, vangaveeti radha. రాజకీయాలు మారినా వారి మధ్య ఉన్న బంధం కంటిన్యూ అవుతూనే ఉంది. ఏపీ పాలిటిక్స్ను కుదిపేస్తున్న ముగ్గురు కలిసి ఉన్న ఫోటో. ఇక వంగవీటి రాధ కుమార్తె ఉయ్యాల వేడుకలో హాజరైన కొడాలి నాని, వల్లభనేని వంశీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటో మనం ఇందాక చూపించాను కదా, ఈ ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. వంగవీటి రాధ టీడీపీలో కీలక నేత. Kodali Nani, Vallabhaneni Vamsi YCP fire brand leaders. Nani వంశీని ఆహ్వానించడంపై TDP social మీడియాలో ట్రోల్స్. బాబు లోకేష్పై పరుష పదజాలంతో దూషించిన వారితో దోస్తీ ఏంటంటూ రాధాను టార్గెట్గా వీడియోలు. ఇది నీకు అవసరమా అని కూడా. ఇక వైసీపీ హయాంలో బాబు లోకేష్లపై రెచ్చిపోయిన నాని వంశీ ఇప్పుడు ఫ్రెండ్షిప్ పేరుతో మచ్చిక చేసుకుంటున్నారా? రాధాను మళ్ళీ వైసీపీలోకి లాగేందుకు ప్రయత్నిస్తున్నారా? డిప్యూటీ సీఎం పవన్ను విమర్శించే నేతలతో స్నేహం కొనసాగించడం ఆసక్తికరం. ఎందుకంటే pawan kalyan గారు సామాజిక వర్గపరంగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో ఈయన ఉన్నాడు. అంటే ఈయన ఏమన్నా అందులోకి లాగుతున్నారా? ఇలాంటి అనుమానాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. అంటే సరే, సందర్భం అన్నది వాళ్ళ కుమార్తె ఉయ్యాల వేడుక సందర్భం అయ్యింది, అయినప్పటికీ కూడా రెగ్యులర్గా వీళ్ళు కలుస్తున్నారు అని చెప్పి వస్తున్న వార్తల నేపథ్యం. ఇటీవల వంగవీటి రాధాతో ప్రత్యేకంగా లోకేష్ గారు భేటీ, కీలక పదవి ఇస్తారనే ప్రచారం. ఇప్పుడు వంగవీటి రాధ ఇలా చేయడంపై టీడీపీ శ్రేణుల్లో ఆగ్రహావేశాలు. కాపు సామాజిక వర్గాన్ని వైసీపీ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నమా? ఇది చాలా కీలకమైన అంశం అండి. ఎందుకు ఈ టైంలో ఈ ఫోటో బయటికి రావడం అన్నది వంగవీటి రాధా గారికి ఇబ్బందుల్లోనే పెట్టింది అని. లోకేష్ గారితో మొన్న నేను ప్రత్యేకంగా భేటీ అయ్యారు. pawan kalyan.